దేవునికి స్తోత్రం. ఈరోజు సర్వాధికారి అయిన దేవదేవుడైన యేసుక్రీస్తు ప్రభువారి సర్వోన్నతమైన వాగ్దానం. మోషే నా ఇల్లంతట్లో నమ్మకమైన వాడు. సంఖ్యాకాండం పన్నెండు అధ్యాయం ఏడవ వచనం. ప్రియా సర్వశక్తిమంతుడు సర్వాధికారి అయిన దేవదేవుని బిడ్డలారా, ప్రభువైన యేసుక్రీస్తు మహిమ కలిగిన నామములో నా హృదయపూర్వకమైన శుభాలు వందనాలు ఈ ఉదయకాల సమయంలో తెలియపరుస్తున్నాను. దేవదేవుని బిడ్డలారా, మీరంతా బాగున్నారు కదూ? మహిమాస్వరూపుడైన యేసుక్రీస్తు ప్రభువారి యొక్క శాశ్వతమైన కృప నేడు మీతో కూడా ఉండి సంపూర్ణ విజయాన్ని పరిశుద్ధాత్మ దేవుడు మీకు అనుగ్రహించునుగాక. దేవుని బిడ్డలారా, మన ప్రియ ప్రభు నమ్మకమైన వారిని ఆశీర్వదించగల గొప్ప దేవుడు. దేవదేవుని బిడ్డలారా, నేడు నమ్మకముగా మీరుంటే దేవ సర్వోన్నతుడైన ప్రియ ప్రభు మిమ్మల్ని సంపూర్ణంగా పరిపూర్ణంగా ఆశీర్వదించగల దేవుడు. మోషే దేవుని ఇల్లంతట్లో నమ్మకమైన వాడు. నేడు మనం కూడా దేవుడి ఇల్లంతట్లో నమ్మకం ఉండాలి. దేవుని ఎడల ఎంత నమ్మకంగా, ఎంత విశ్వాసం, ఎంత నిరీక్షణ మనం కలిగి ఉన్నామో ప్రభు మనల్ని అంతగా ఆశీర్వదించి విజయవంతన కార్యం చేయగల గొప్ప దేవుడే. నేడు ప్రజలు నమ్మకం లేని వారుగా ఉన్నారు. అన్యాయం, అధర్మం, అక్రమం వెంబడి పరులెత్తుచూ ఉన్నారు. దేవదేవుని బిడ్డలారా, ప్రభు కోరుకుంటున్నాడు నమ్మకమైన వారిని. నా యొద్ద నివసించినట్లు దేశంలో నమ్మకస్తులైన వారిని నేను కనిపెడుచున్నాను అన్నాడు అద్వితీయ సత్య స్వరూపుడు. నేడు మీకు సంపూర్ణమైన విజయవంతన ప్రతి ఆత్మకార్యం జరిగించాలని ఆ సర్వాంగ సుందరుడేక ప్రధాన ఉద్దేశం. ప్రభు యథార్థతను కోరుకుంటున్నాడు. అబ్రాహామును ఆశీర్వదించుటకు కారణం అతని హృదయం యథార్థతయే. అందుకే అబ్రాహామునకు దేవుడు స్నేహితుడని పేరు గలదు. అబ్రాహాము కొంచెంలో నమ్మకంగా ఉన్నాడు గనుక అతన్ని అనేకమైన వాటి మీద అధికారిగా ఉంచి ఉన్నాడు. దేవదేవుని బిడ్డలారా, దేవుడు మనల్ని నమ్మకస్తులుగా చూడాలని ఆశపడుతున్నాడు. దేవదేవుని బిడ్డలారా, దేవుడు మనల్ని ఆశీర్వదించాలంటే మనం దేవుని పనిలో నమ్మకంగా నుంటే వల్లనే మనం ఆశీర్వదించబడుతున్నాం. నీ జీవితం అంతటిలో దేవునికి నమ్మకంగా నుండిన ఎడల నీవు బహుగా ఆశీర్వదించబడతావు. మిమ్మల్ని పిలిచినవాడు నమ్మదగినవాడు, వాగ్దానం చేస్తున్నవాడు నమ్మదగినవాడు కనుక నిరీక్షణ కలిగి ఉందాం. ఆయన వాగ్దానాలన్నీ అవును అన్నట్టుగా ఉన్నవి. ఆయన నమ్మదగినవాడు. ప్రియులారా, నమ్మకమైనవిగా ఆయన వాగ్దానాలన్నీ మనకు అందిస్తున్నాడు. మన దేవుడు మాట తప్పనివాడు, సంపూర్ణంగా నమ్మదగినవాడు. దేవదేవుని బిడ్డలారా, దేవుని విషయంలో సంపూర్ణ సమర్పణ కలిగి ఆయన నీకు ఇచ్చిన వాటన్నిటిలో నమ్మకముగా నుండు. తప్పకుండా నిన్ను దేవుడు ఆశీర్వదించాలని, దీవించాలని ఆయన కోరుకుంటున్నాడు.
దేవుని బిడ్డలారా, దేవుడిని విడిచిపెట్టే దేవుడు కాదు. మన అల్పులమైన మన కొరకు ఆయన కార్చిన రుధిరం అత్యంత విలువైనది. మనము గ్రహించి మనం బ్రతకాలి. దేవుడు మన ఎడల ఎంతో కృపను చూపిస్తున్నాడు. ఆయన మన ఎడల ఎంతో కార్యం చేయాలని ఆశపడుతున్నాడు. ఆయన దేవుని బిడ్డలారా, పరమ నుండి భూమి మీదకి మన కొరకే వచ్చాడు ఆయన. నీవు చింతలో ఉంటే నిన్ను విడిచిపెట్టే దేవుడు కాదు. ఆయన నీ చింతలన్నీ తీర్చడానికే ఆయన ఉన్నాడు. జీవగల దేవుని బిడ్డ, ఆయన వద్దకు చేరు. దేవుడు తప్పకుండా నీకు విజయం అనుగ్రహిస్తున్నాడు. దేవదేవుడు నీ జీవితంలో సంపూర్ణమైన కార్యం చేయాలనుకుంటున్నాడు. దేవుడు మీ నుండి ఏదైనా దూరం చేస్తే దానికన్నా విలువైన దాన్ని ఇవ్వబోతున్నాడు అనే ఆలోచన ఉన్నవారు దూరమైన వాటి కోసం బాధపడకుండా పొందబోతున్న వాటి కోసం సంతోషిస్తూనే ఉంటారు. జీవగల దేవుని బిడ్డ, నువ్వు ప్రార్థన చేయలే, కానీ నీకు భయం కలుగజేసే బాధలకే భయం కలుగజేసే మహాదేవుడు మనకున్నాడు. విజయవంతన కార్యం చేయగల మహాదేవుడు నేడు మనకున్నాడు. దేవుడు మన ఎడల కృపను కనికరమును అనుగ్రహించగల గొప్ప దేవుడే. దేవుని ఎడల నువ్వు నమ్మకంగా ఉండి, దేవుడి ఇల్లంతటిలో నమ్ముకోండి, మోషేవలే నమ్మకంగా ఉండి దేవుడు తప్పగా నిన్ను ఆశీర్వదించి దీవించి బలపరిచి విజయవంతన ప్రతి కార్యం చేయడానికి ఆయన ఇష్టపడుతున్నాడు. ప్రభు కృప నేడు మీతో నిల్చునుగాక. ప్రార్థన. సర్వశక్తి సంపన్నుడు, సర్వోన్నతుడు, సర్వాధికారి అయిన మా ప్రియ ప్రభా, మీకు కోటి కోటి స్తోత్రాలు తెలియజేస్తున్న ఉదయకాల సమయంలో నైనా మీ కుమారుడే యేసునామములో మా మీ కృపను, మీ కనికరమును, మీ ఆదరణ, మీ సంరక్షణ మాకు అనుగ్రహించండి. నమ్మదగిన వాడు ఎంతైనా నమ్మదగిన దేవుడు నీవే, నమ్ముకోదగిన మహాదేవుడు నీవు గనక మీ కృపాకిరణాలు మీ బిడ్డలైన మాకు అనుగ్రహించి నీ పరిశుద్ధాత్మ కృపాతాకిని మాకు దయచేయండి. మా ఎడల మీ విజయం దయచేయండి, మా ఎడల మీ మేలు దయచేయండి, మీ ప్రసన్నత దయచేయండి, మీ పరిశుద్ధాత్మ తాకిడి దయచేసి. మోషే నీ ఇల్లంతటిలో నమ్మకమైన వాడు, మేము కూడా మీ ఎడల నమ్మకమైన జీవితాన్ని జీవించి నమ్మకమైనటువంటి బిడ్డలుగా మేము బ్రతుకుతూ మీ ఆశీర్వాదాలు మేము పొందటానికి మీ కృప ఇప్పుడే మాకు దయచేయమని, మా ఎడల కృపా కాపుదల కనికరం అనుగ్రహించమని యేసునామములో ప్రార్థిస్తున్నాను పరమ తండ్రి. Amen, amen, amen. May God bless you.